వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నియోజకవర్గ స్థాయి మున్సిపల్ విభాగం అధ్యక్షుడిగా నియమితులైన వార్డు కౌన్సిలర్ ఆవుల కోటయ్య పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ను కలిసి ధన్యవాదాలు తెలియజేశారు. మున్సిపాలిటీ విభాగానికి సంబంధించిన తనకు అప్పగించిన బాధ్యతలను చిత్తశుద్ధితో నెరవేరుస్తానని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ ఆవుల కోటయ్య అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాల్లో ఒకటైన మున్సిపల్ విభాగం అధ్యక్షుడిగా నియమితులైన ఆవుల కోటయ్య సోమవారం తన అనుచరులతో సహా గంగానమ్మపేటలోని పార్టీ కార్యాలయానికి చేరుకున్నారు. పార్టీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే శివకుమార్ను కలిసి ధన్యవాదాలు తెలియజేశారు. ఆయన ఆశీస్సులు తీసుకున్నారు. పార్టీ బలోపేతానికి కృషి చేయాల్సిందిగా మాజీ ఎమ్మెల్యే శివకుమార్ సూచించారు. కార్యక్రమంలో షేక్ జానీ, కాళేశ్వరరావు, కొల్లా గురునాథ్ గుప్తా, సుబ్రహ్మణ్యం, పెదలంక వెంకటేశ్వర్లు, రఘురామయ్య, తాడిబోయిన రమేష్, రాము, కుర్రా శ్రీను, కావేటి ఈశ్వరరావు, అక్కిదాసు కిరణ్, వెంకట్, మోహన్ రెడ్డి, బాబు, ఉదయ్, హనుమాన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు tenali నియోజకవర్గ మున్సిపల్ అధ్యక్షులుగా నాకు పదవి ఇప్పించినందుకు ముఖ్యంగా మా అన్నగారైన మాజీ ఎమ్మెల్యే గారు అన్నాబత్తుని శివకుమార్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అట్లాగే పార్టీకి కట్టుబడి ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి పదవులు వాటంతటికి అవే చేరువవుతాయి. అందుకని ప్రతి ఒక్కళ్ళు పార్టీకి క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేస్తా పార్టీని బలోపేతానికి కృషి చేయాలి. ఈ పదవి ఇచ్చినందుకు ఈ మున్సిపాలిటీ సమస్యల మీద పోరాడటానికి మా పార్టీ తరఫున నేను అనునిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని, ఈ పదవికి ముఖ్యంగా ప్రజల సమస్యలు ఏమన్నా ఉండ వెంటనే పరిష్కరించ చేస్తానని ఈ పదవి ఇచ్చినందుకు కేంద్ర కార్యాలయానికి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ప్రజలకి మంచి చేయాలన్న ఆలోచనతో మున్సిపల్ సిబ్బంది తరపున వైఎస్ఆర్ పార్టీ తరపున పోరాడే శక్తి ఈ ఆవుల కోటయ్య గారికి ఉందని, మరి ప్రెసిడెంట్ కౌన్సిలర్ గారు కూడా ఉన్నాడు కాబట్టి మరి వీటి మీద మంచి అవగాహనతో మరి ఆ పదవికి వన్నె తీసుకురావాలని, రాబోయే కాలంలో మరి పార్టీ బలోపేతం కోసం వైఎస్ఆర్ పార్టీ తరపున పోరాటం చేసి మరి ఆ పదవి ఇచ్చినందుకు అన్నాబత్తుని శివకుమార్ గారికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని చెప్పి, అలాగే పార్టీ విధానం కూడా ప్రజలకు బాగా తీసుకెళ్తారని ఆశిస్తూ మరి ఇంకొకసారి ఆవుల కోటయ్య గారికి ఈ పదవి వచ్చినందుకు కంగ్రాట్స్.
ఈ రోజున మరి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారిని కలవడం జరిగింది. వారి వారి ఆశీస్సులతో మరి మున్సిపాలిటీలో ప్రజలపై సమస్య ఉన్నా కానీ వాటిపైన ఈ అధ్యక్ష హోదా ఇంకా తోడుంటుందని, దాని మీద ఏదైనా సమస్య అయినా సరే ముందుండి పోరాడాలని, అదేవిధంగా రానున్న రోజుల్లో పార్టీకి అండగా నిలబడుతూ పార్టీ కార్యక్రమంలో చురుగ్గా ఉండి మరి ఇంకా మరిన్ని సేవలు అందిస్తానని చెప్పి కోటయ్య గారు తెలియపరచుకుంటూ ఈ కోటయ్య గారికి ప్రత్యేకంగా.